లాస్ట్ వీడియో కంటిన్యూషన్ ఇది. సో ఇంకా నేనైతే మార్నింగ్ రెడీ అయిపోయి వెళ్ళే ముందే ఫస్ట్ లో ఇడ్లీ సాంబార్ తిని చాయ్ అయితే తాగేసాము.
బ్రేక్
ఇంకా రీచ్ అయ్యేసరికి అరౌండ్ టెన్ అయింది. అప్పటికే ఎండ చాలా ఉంది. ఇది ఇప్పుడు షూట్ చేసిన వీడియో కాదు, సమ్మర్ లో షూట్ చేస్తే రైనీ సీజన్ లో రిలీజ్ చేయాల్సి వస్తుంది.
పీక్ మీ
ఉన్న ప్లేస్ లో లొకేషన్స్ అనేవి చాలా తక్కువ. దాంట్లో దగ్గరున్నది ఈ గుడి దగ్గర లొకేషన్ అన్నమాట. బయటే ఫొటోస్ అవి తీయొచ్చు. సో వెళ్ళేసరికి two three couples the pre wedding photoshoot కూడా జరుగుతుంది.
మేము
వదిన అయితే రెంట్ కి అవుట్ఫిట్స్ తీసుకొచ్చింది. ఫోటోషూట్ అయితే చాలా బాగా జరిగింది. మధ్యలో ఇంకా బ్రేక్స్, నేనైతే రెండు సార్లు చెరుకు రసం తాగా. అంత ఎండగా ఉంది లిటరల్లీ. బెస్ట్ థింగ్ ఏంటి అని అంటే కిట్టుని తీసుకొని రాలేదు. పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళు లేకుండా ఎక్కడికైనా వెళ్ళాలనిపిస్తుంది. వెళ్ళే ఛాన్స్ వచ్చి వెళ్తే మనసంతా ఇక్కడే ఉంటది.
వెల్
లిటరల్లీ వెళ్ళింది ఫోర్ అవర్స్ అయితే నేను త్రీ టైమ్స్ వీడియో కాల్ చేశాను, ఏం చేస్తుంది, తినిందా లేదా అని. డెలివరీ అయిపోయింది. బేబీ welcome decor కూడా నెక్స్ట్ పార్ట్ లో పోస్ట్ చేస్తాను. Stay tune.